హలో అండి, welcome to B R K news. నేను మీ రవి బండారి. సో ఈరోజు నాతో ఉన్నారు అడ్వకేట్ పృథ్వీ గారు. సో సార్ని మనం తెలుసుకోవాల్సిన అండ్ తెలియని తెలుసుకోవాల్సిన విషయాలు సార్ని డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi.
Yes sir, మనకి లీగల్గా చట్టంలో ఆడవారికి మగవారికి ఈక్వాలిటీ చట్టాలు నిబంధనలు ఎందుకు లేవంటారు సార్?
మన కాన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడే రవి, ఒక ఆబ్జెక్ట్ పెట్టుకున్నాం మనం.
ఓకే. Okay sir.
అంటే ఈ ఇప్పుడున్న చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ చట్టాలు ఆల్రెడీ బ్రిటిష్ వాళ్ళ టైం దగ్గర నుంచి మనకు వస్తున్నాయి.
ఓకే.
ఐపీసీ కావచ్చు, సిఆర్పిసి కావచ్చు, సిపిసి కావచ్చు, ఎవిడెన్స్ యాక్ట్ కావచ్చు, అవన్నీ కూడా ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఒక చట్టాలు.
Okay sir.
వాళ్ళు తీసుకొచ్చిన చట్టాలు మార్చాలా మార్చకూడదా అని కాన్స్టిట్యూషన్లో డిస్కషన్ వచ్చినప్పుడు ఈ జెండర్ డిస్క్రిమినేషన్, అమ్మ మగవాళ్ళు ఆడవాళ్ళు డిస్క్రిమినేషన్, అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఆడవాళ్ళు ఇంకా అణగదొక్కపడే ఉండేటువంటి పరిస్థితి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో.
ఓకే.
వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలి.
అవును.
అప్లిఫ్ట్ చేయాలంటే ఏంటి, రిజర్వేషన్స్ లాగే మన general S C S T reservations, B C reservations లాగే వాళ్ళకు కూడా కొన్ని అనుకూలమైన చట్టాలు వస్తే వాళ్ళకు కూడా అప్లిఫ్ట్ అవుతారు, వాళ్ళ రైట్స్ బయట చెప్పుకుంటారు, రైట్స్ చెప్పుకుని ఈక్వల్ అవుతారు, ఈక్వల్ ఫుటేజ్లోకి వస్తారు అన్న ఉద్దేశంతో కొన్ని ఆడవాళ్ళకు ఉండేటువంటి వెసులుబాట్లు కానీ చట్టాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కొనసాగించాం మనం.
ఓకే. అవును. ఓకే.
ఉమెన్ అట్రాసిటీస్కి సంబంధించి కానీ, ఉమెన్ మ్యారేజ్ అయిన తర్వాత ఉమెన్కి పడేటువంటి బాధలు లైక్ డౌరీ హెరాస్మెంట్ కానీ, మ్యారేజ్ ముందు జరిగేటువంటి ఈ అడల్ట్రేషన్ కానీ, లేకపోతే అడల్టరీ కానీ, సో ఏదైనా ఏ ఆస్పెక్ట్ అయినా ఆడవాళ్ళకి సంబంధించింది.
ఓకే.
అప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన పరిస్థితి ఏంటి, ఆడవాళ్ళు అందరూ ఉద్యోగాలు చేయట్లేదు, చాలా తక్కువ మంది, చాలా చెప్పాలంటే నెగ్లిజిబుల్ సెక్టర్స్లోనే ఉన్నారని చెప్పచ్చు.
అవును.
టీచర్స్ తప్ప పెద్దంత మిగతా ఫీల్డ్స్లో ఆక్యుపై చేసి లేరు. ఇప్పుడు ఉన్నారంటే ఈ రోజుకి లేరు. ఈ రోజుకి hundred fifty fifty percent ratio ఎక్కడా లేదు, ఇంకా థర్టీ త్రీ పర్సెంట్ ఫైటింగ్లోనే ఉన్నారు.
ఓకే.
ఈ సమయంలో ఆడవాళ్ళకి ఇవ్వాల్సిన చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ చట్టాలు వాళ్ళకి సంపాలుగా ఇవ్వకపోతే ఆడవాళ్ళు అణగదొక్కపడతారు అన్న ఉద్దేశంతో చట్టాల్లో ఆడవాళ్ళకి కొంచెం ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వటం అయితే వాస్తవం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే సార్.
ఎందుకు ఇచ్చారు అంటే అగైన్ ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఇంటి పనులే చేస్తారు, ఇంట్లో హోమ్ మేకర్స్గానే ఉంటారు. ఈ హోమ్ మేకర్స్కి ఉండేటువంటి ఇబ్బందులు ఉంటాయి. డబ్బు సంపాదించి తీసుకొచ్చేవాడు ఆడవాళ్ళు పెట్టే అగచాట్లకి ఆవిడ ఎదుర్కోవాలి. ఒకవేళ ఆఫీస్కి వెళ్ళాలి అనుకోండి, ఆఫీస్లో ఉండేటువంటి ఆవిడకి అవమానాలు కావచ్చు, లేకపోతే బయట తిరుగుతున్నప్పుడు మిగతా మగవాళ్ళు ఆవిడ మీద చేసే అఘాయిత్యాలు కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకి ప్రొటెక్షన్ ఒకటి ఇవ్వాలి, ప్రొటెక్షన్ లైన్.
ఓకే.
ఈ జోన్ ఆఫ్ ప్రొటెక్షన్ మగవాళ్ళకి అక్కర్లేదు కదా, ట్రూలీ స్పీకింగ్ మగవాళ్ళకి ఏం ప్రొటెక్షన్ ఆడవాళ్ళ దగ్గర నుంచి అక్కర్లేదు.
అవును సార్. ఓకే. అవునవును. అవును.
I'm correct to that extent Ravi.
Yes. Okay.
కావాలి అంటే ఇంకా మన ఏదో వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటుందేమో కానీ మరీ థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే లేదు as of now.
Okay sir. Okay.
Home protection కూడా అక్కర్లేదు మగవాళ్ళకి, అండ్ ఆల్సో ఈ ఆఫీస్లో ఉండేటువంటి ప్రొటెక్షన్ కూడా అక్కర్లేదు విత్ ఉమెన్.
హ్మ్. అక్కర్లేదు.
మెన్ తోటి కాదు, మెన్ టు మెన్ ప్రొటెక్షన్ వేరేగా ఉంటుంది. మెన్ జెండర్ ప్రొటెక్షన్ ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళకి, మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళు చూసుకున్నా సరే ఆడవాళ్ళకి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ అనేది ఇప్పటికీ రిక్వైర్మెంట్ ఉంది.
అవును. హ్మ్. ఓకే.
ఇప్పుడు పాష్ యాక్ట్ ఒకటి ఉంటుంది, prevention of sexual harassment of women at work place అని చెప్పి.
హ్మ్.
బిలీవ్ ఆర్ not, ఈ రోజుకి మనం చెప్తున్నాం కదా, మీరు ఏదో ఆడవాళ్ళకి ఈక్వాలిటీ ఉన్నప్పుడు చట్టాలు వాళ్ళకి ఎక్కువ ఎందుకు ఇచ్చారు, మగవాళ్ళు తక్కువ ఎందుకు ఇచ్చారు?
అవును. లేదు. హ్మ్.
ఈ రోజుకి hundreds and thousands of cases register అవుతున్నాయి పాష్ యాక్ట్లో.
ఓకే.
ఆడవాళ్ళు ఉద్యోగం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఇచ్చేటువంటి లీనియన్స్, వాళ్ళని చూసే రీతిలోను వాళ్ళకి ఎక్కువ వర్క్ ఇవ్వటం, ఈక్వల్ పే ఇవ్వటానికి దడవటం, ఈక్వల్ పే రాదు ఆడవాళ్ళకి.
హ్మ్. అవును. అవును. యెస్. అవును సార్. అవును. అవును. అవును.
ఈవెన్ కొన్ని సెక్టర్స్ ఉంటాయి, అగ్రికల్చర్ సెక్టర్స్ కానీ నాన్ ఆర్గనైజ్డ్ సెక్టర్స్ కానీ, ఆడవాళ్ళకి ఈక్వల్ పే ఉండదు.
హ్మ్. అవును.
ఆడవాళ్ళకి కొంచెం తక్కువ ఇస్తారు, మగవాళ్ళకి కొంచెం ఎక్కువ ఇస్తారు.
అవును.
ఆ ఈక్వాలిటీ లేదు.
హ్మ్.
ఇన్ఈక్వల్గా ఉన్నప్పుడు ఈక్వల్గా చేయడానికి చట్టాలు ఉంటాయి ముందు.
ఎస్. Okay sir.
ఇది రేషియో తీసుకుంది.
అంటే మీరు చెప్పినట్టుగా చూసుకుంటే సార్, ఇప్పుడు ఆడవారికి ప్రొటెక్షన్ కోసం ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది కూడా లేదంటున్నారు. బట్ ఒక ప్రొటెక్షన్ కోసం అయితే ఆడవారికి కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు చాలా అవసరం ఆడవారికి అంటున్నారు. కానీ అదే ఆడవారు అదే ఆ చట్టాలని అంటే బ్యాడ్ వేలో యూజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మగవారిని చంపేయడం, సొంత భర్తని చంపేయడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి కదా! సో ఇలాంటి వాటి గురించి మీరు ఏం చెప్తారు?
మిస్యూజ్ ఆఫ్ ఎనీ యాక్ట్ ఒక సెక్షన్ ఉందనుకుందాం. నేను డైరెక్ట్గా అడుగుతున్నా question Ravi,
హ్మ్.
anti corruption acts ఉన్నాయి, లంచాలు తీసుకోకూడదు.
అవును.
లంచాలు తీసుకోకుండా ఎంతమంది ఉన్నారు చెప్పండి?
<chuckles> ఓకే. తీసుకో.
చట్టం ఎంతవరకు ప్రొటెక్ట్ చేస్తుంది? తక్కువే కదా.
అవును.
ఒక చట్టం నిర్దేశించిన తర్వాత దాని మిస్యూజ్ అన్నది అవ్వకూడదు అని చెప్పలేము, కానీ ఎంత మినిమైజ్ అయ్యింది, ఎంత మ్యాక్సిమం వాడుతున్నారు అనేది మనం ఆలోచించుకోవాలి.
హ్మ్. ఓకే.
మీరు one side of the coin చూస్తున్నారు, second type second side of the coin చూట్ల.
హ్మ్.
మీరు ఏం చేస్తున్నారంటే అర్బన్ ఏరియాస్లో ఉండేటువంటి వ్యక్తులను చూస్తున్నారు.
అవును.
రూరల్ ఏరియా అన్నది ఒక సెక్టర్ ఒకటి ఉంది, అది మర్చిపోతున్నాం మనం. రోజు రోజుకి సిటీలో ఉండి, హైదరాబాద్ సిటీలో ఉండి ఏమనుకుంటున్నామంటే ఇక్కడ ఉండే వాళ్ళు సొసైటీలో ఉన్నారు, బయట సొసైటీలో లేరు.
అవునవును. ఎగ్జాక్ట్‌లీ.
అది కాదు రవి.
ఆ! ఇది మాత్రం సొసైటీ కాదు. ఈవెన్ రూరల్
వరల్డ్ ఇండియా మొత్తం తీసుకుంటే రూరల్ సెక్టర్స్లో
yes. ఎస్.
కొన్ని కొన్ని ఇప్పటికీ ఈ రోజుకి కూడా ladies are little డా I mean suppressed there.
Dominant. Yes.
ఓకే.
అప్రెషన్స్ ఎక్కడెక్కడ అప్రెషన్స్ ఉన్నాయంటే సిటీస్లో ఉన్నాయి కాదంట్లా. I'm truly అగ్రీయింగ్.
అవును.
ఆడవాళ్ళు ఇక్కడ పెత్తనాలు చెలాయిస్తున్నారు, ఆడవాళ్ళు వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛని మిస్యూజ్ చేసుకుంటున్నారు. మీరు ఇందాక చెప్పినప్పుడు మగవాళ్ళు చంపేటటువంటి పరిస్థితిలో కూడా ఆడవాళ్ళు వెళ్తున్నారు. They are very minute thing. ఒక మైన్యూట్ ఇన్సిడెంట్ తీసుకుని ఒక పదో పదిహేనో లేకపోతే వందల్లోనో, ఇప్పుడు ఈ తెలంగాణ ఏరియా ఉందనుకోండి, తెలంగాణ ఏరియా అనేది ఒక ఐదు కోట్ల మంది జనాభా.
ఓకే.
ఈ ఐదు కోట్ల మంది జనాభాలో అందరూ మగవాళ్ళు చంపేస్తారేమో అని ఆడవాళ్ళకి వ్యతిరేకంగా ఒక చట్టం తీసుకొచ్చారనుకోండి, ఎన్ఆర్కీ అనేది వస్తుంది.
అవును. ఎస్ సార్.
చట్టం తయారు చేసినప్పుడు ఏంటంటే సోషల్ స్టాటిస్టిక్స్ అనేది ఒకటి చూస్తారు. సాంఘికంగా ఎంతవరకు జరుగుతుంది ఇది, ఈ ఒక ఉపద్రవం ఉంది, ఈ ఉపద్రవాన్ని ఎదుర్కొంటాం ఎట్లాగా, ఆ సోషల్ స్టాటిస్టిక్స్ స్టిగ్మాస్ చూసుకుని దాన్ని బట్టి ఒక చట్టాన్ని తయారు చేస్తారు.
ఓకే.
ఆ రకంగా తయారైన చట్టాలు లేటెస్ట్ ఎప్పుడు డెవలప్మెంట్ అయినా సరే, ఇప్పుడు సైబర్ క్రైమ్ ఉందండి.
అవును సార్.
సైబర్ క్రైమ్ అనేది ఎప్పుడు వచ్చింది? రీసెంట్గానే వచ్చింది. కారణం ఏంటి? Two thousand four two thousand ఫైవ్లో ఎప్పుడు వచ్చింది? ఎందుకు వచ్చింది?
అవును.
టూ థౌజండ్ వరకు ఎందుకు రాలేదు? అప్పటి వరకు సైబర్ క్రైమ్ లేదు.
లేదు, అప్పటి వరకు లేదు.
సడన్గా సైబర్ క్రైమ్ అనేది వచ్చింది.
Yes sir.
Cyber crime వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టు యాక్ట్ వచ్చింది.
యాక్ట్ వచ్చింది.
సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి చట్టాలు అంతకుముందు లేవు, కొత్తగా వాళ్ళకి అంటే ఇప్పుడు రెగ్యులర్గా మనం రోజు పేపర్లో కానీ న్యూస్లో కానీ చూస్తున్నటువంటి మోసాలు ఏదైతే ఫోన్ ద్వారా మోసాలు కానీ కంప్యూటర్ ద్వారా మోసాలు కానీ అనేది స్టార్ట్ అయినాయి, దానిని ఎదుర్కొంటారు.
అవును.
ఆ రకంగా ఒక స్టా సోషల్ స్టాటిస్టిక్ ప్రకారం చూసుకుని ఒక చట్టం తయారు చేస్తారు.
ఓకే.
ఆడవాళ్ళు మగవాళ్ళు చంపుతున్నారంటే చంపటం, హింస పెట్టడం ఇది మగవాడికి ఈక్వల్ ఆడవాళ్ళకి ఈక్వల్గానే ఉంటుంది. ఎక్కడ తేడా వస్తుందంటే బాగా అర్థం చేసుకుంటారు. ఒక ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉంది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఎవరి మీద ఉంటుంది? వరకట్నంలో తీసుకుని వచ్చి ఇచ్చి దానిని అధికంగా అడిగితే, లేకపోతే దాని అంశానికి సంబంధించినటువంటి హింస four Ninety eight A.
ఓకే. Okay. Okay.
తర్వాత ఈ డొమెస్టికల్ వాయిలెన్స్, ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకుంటున్న ఆడవాళ్ళు పడే అగచాట్లకి ఇచ్చిన యాక్ట్ డివిసి యాక్ట్. అదే రకంగా ఈ what call assault, women assault. Assault అంటే ఆడవాళ్ళు ఈవ్ టీజింగ్ కావచ్చు, వాళ్ళు వెనకబడుతున్న వాళ్ళు కావచ్చు, ఇది ఇట్లికన్. ఈ రకమైన పారామీటర్స్ మగవాళ్ళకి లేవుగా,
Yes sir. అవును. ఇలాంటివి మగవారు ఎదుర్కోలేరు కాబట్టి.
ఎదుర్కోలేదు కాబట్టి చట్టాలు లేవు.
Yes sir.
Is is as simple as such. ఎక్కడ వచ్చిందంటే ఈ మధ్యన ఈ మధ్యన ఏంటంటే మగవాళ్ళు కొంతమంది, చాలామంది అని చెప్పచ్చు, I I not having that ratio as such, మగవాళ్ళు కూడా పెళ్ళి వల్ల ఇబ్బంది పడుతున్నారు.
Yes sir.
పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఆడవాళ్ళ చేతిలో అగచాట్లు పడుతున్నారు, వాళ్ళు కూడా మానసికమైన హింస పడుతున్నారు, వాళ్ళు కూడా ఈ డైవర్స్ తీసుకోవాలన్నటువంటి పరిస్థితికి వస్తున్నారు.
True. అవును.
వాళ్ళకి కూడా ఒక చట్టం రావాలి అన్న ఫీలింగ్ అయితే డెవలప్ అయింది.
నేనంటే ఏంటంటే అది అప్క్రై అంటాను. అప్క్రై అంటే ఏంటంటే కొంతమంది గట్టిగా చెప్తున్నారు, బట్ వాస్తవాలకు వచ్చేసరికి అది సోషల్ స్టిగ్మా కింద మారేటానికి ఇంకా కొంచెం ఈ స్టాటిస్టిక్స్ అవి తీసుకోవాలి గవర్నమెంట్.
హ్మ్.
అంత ఈజీగా తక్కువ ఒక యాక్ట్ పెట్టేసేస్తే అది మిస్యూజ్ అవుద్ది.
ఓకే. అవును.
అవుదని ఏమైనా గ్యారంటీ ఉందా రవి?
అవును. <laughs>
అవదు కదా. ఇప్పుడు మీరు అంటున్నారు ఆడవాళ్ళు మిస్యూజ్ చేస్తారు, మగవాళ్ళు కూడా మిస్యూజ్ చేస్తారు.
Yes sir.
ఆడవాళ్ళకి మగవాళ్ళకి చట్టా ప్రకారం ఇద్దరికి సమానత్వాన్నే ఇచ్చారు.
హ్మ్.
కాకపోతే ఆడవాళ్ళ వ్యక్తిగతమైనటువంటి వాళ్ళ సెక్షువల్కి సంబంధించినటువంటి అబ్యూజెస్ కానీ, లేకపోతే ఇంట్లో వరకట్నంకి సంబంధించి డొమెస్టికల్ ఈ కొన్ని కొన్ని వాళ్ళకి ఇవ్వటం అనేది వాస్తవం.
హ్మ్.
మిస్యూజ్ జరుగుతుంది, జరగటం అని కాదు.
జరుగుతుంది. Yes.
ఈ మిస్యూజ్ జరుగుతుంది కాబట్టి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఒకటి ఒకప్పుడు అది త్రీ ఇయర్స్ పనిష్మెంట్ అనుకోండి, త్రీ ఇయర్స్ పనిష్మెంట్లో వాళ్ళకి అరెస్ట్ ఉండేది.
Yes sir.
దానిని ఏం చేశారంటే అసలు అరెస్ట్ చేయకండి, ఇప్పుడు అరెస్ట్ చేయకుండా మీరు దాన్ని తీసుకెళ్ళి అది ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ తీసుకుని కౌన్సిలింగ్ చేయండి అని చెప్పేసి వస్తుంది.
హ్మ్.
డీవీసీలో కూడా అరెస్ట్ లేదు.
Yes sir.
ఇవి ఇవి కేసెస్ are there, file అవుతున్నాయి. కేసు ఫైల్ అవ్వకూడదని మనం అనలేం కాబట్టి, బట్ స్టిల్ వాటికి ఏం పనిష్మెంట్ జైల్లో పెట్టి హింసించేయటాలు ఇవన్నీ లేవు.
హ్మ్. హ్మ్. Yes sir.
ఒకప్పుడు ఉండేవి. దాన్ని ఏంటంటే మిస్యూజ్ జరుగుతుంది కాబట్టి చట్టం వెంటనే మేల్కొని లేదు లేదు ఏడు సంవత్సరాల లోపల ఉండే పనిష్మెంట్ ఏదైతే ఉందో వాటిని ఎవరిని అరెస్ట్ చేయకండి, మేజిస్ట్రేట్లు అరెస్ట్ తీసుకోరు అవి.
హ్మ్. Okay sir.
ఒకవేళ ఏడు సంవత్సరాల లోపల పనిష్మెంట్ ఏదైనా ఉందనుకోండి, మేజిస్ట్రేట్ ఎవరు దరిదాపులో రానివ్వరు.
హ్మ్. ఓకే.
ఓకే ఇది మాకు సంబంధం లేదు, మీరు స్టేషన్లో అండర్టేకింగ్ తీసుకుని పంపించేయండి అంటారు.
హ్మ్. Okay sir.
Seven years దాటిన తర్వాత తర్వాత ఉండే పనిష్మెంట్ కేవలం డౌరీ డెత్ ఒకటి ఉంటుంది త్రీ not four B తప్ప మిగతా ఏవి కూడా ఆడవాళ్ళకి సంబంధించిన కేసు లేదు, కూడా పనిష్మెంటెడ్ జోన్లో ఉన్నది లేదు, రేప్ కేసు తప్ప.
ఓకే. అంటే ఇప్పుడు మీ- అంటే బేసిక్గా ఆడవారైనా మగవారైనా చట్టం విషయంలో, చట్టాలను మిస్యూజ్ చేసుకోవడం విషయంలో ఎక్కువ చి- జరుగుతుంది. ఇది మనకి మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ప్రెజెంట్ ఇదే. ఇప్పుడు మన చట్టాలు మార్చుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా, లేదా కొత్త చట్టాలు తెచ్చుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా సార్?
ప్రపంచంలో ఏ దేశంలో లేని చట్టాలు భారతదేశంలోనే ఉన్నాయి.
ఎస్ సార్, మన అతిపెద్ద రాజ్యాంగం కాబట్టి.
రాజ్యాంగం కాదు, ప్రతి దానికి ఒక చట్టం ఉంది.
ఆ, ఆ, అవును సార్, ఎగ్జాక్ట్లీ.
ప్రతి సోర్సెస్ ఆఫ్ క్రైమ్ కానీ, సోర్సెస్ ఆఫ్ మిస్ఆర్డర్ కానీ, ఆర్డర్ కొంచెం తప్పింది అంటే ఒక చట్టం ఉంది. మనకే ప్రాబ్లం లేదు. కొత్త చట్టాలు తీసుకురావాలి, కొత్త మిస్యూజ్ జరుగుతుంది, మిస్యూజ్ జరుగుతుందా కొత్త చట్టాలు అనేసరికి స్ట్రీమ్ లైన్ చేయాలి తప్ప కొత్త చట్టాలు తీసుకొచ్చి ఏదో మార్చేస్తుంది అనుకుంటే అది అబద్ధం అని చెప్పచ్చు.
ఓకే.
ఇదివరకు చాలా యాక్ట్స్ వస్తే వచ్చి ఉండే. ఇదివరకు ఇది కొత్త గవర్నమెంట్ వచ్చేసరికి కొత్త యాక్ట్ ఒకటి తీసుకొచ్చేది, టాస్క్ ఫోర్స్ సంబంధించింది కానీ, లేకపోతే ఈ ఈ యాక్ట్స్ ఎన్నాళ్ళు ఉంటాయంటే కొన్నాళ్ళు ఉండి తర్వాత ఫీడప్ అయిపోతాయి.
Yes yes sir yes.
పార్లమెంటులో జరిగేటువంటి చర్చలో ఈ అంశం వచ్చి దీని మీద మనకి ఒక చట్టం రావాలి తప్ప జనరల్గా ఆర్డినెన్స్ ద్వారా ఒక చట్టం అయితే రాదు.
Okay sir.
ఇప్పుడు యాక్సిడెంట్ లాస్ వచ్చినాయి, యాక్సిడెంట్ లా మారిపోయింది. నిన్న మొన్న పేపర్లో చూశాను, దగ్గర దగ్గర హైదరాబాద్లోనే అనుకుంటా, మరి మెడ్రాస్లోను దగ్గర దగ్గర ఒక ముప్పై మంది నలభై మంది పేరెంట్స్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఎందుకు? పిల్లలుకి బండిచ్చి వాళ్ళు యాక్సిడెంట్ చేసినందుకు.
Okay sir.
వాళ్ళ పిల్లలు బండిలు తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేశారు. ఏం చేశారు? పేరెంట్స్ని తీసుకెళ్ళి లోపల జైల్లో పెట్టారు.
ఓకే.
ఇది మార్పే, చట్టంలో మార్పే. అంతకుముందు యాక్సిడెంట్ పిల్లోడు చేస్తే మైనరు ఏం చేయలేమనేవారు. కాదు, తప్పు ఎక్కడ జరుగుతుందని తీసుకెళ్ళి పేరెంట్స్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఒకరోజు జైలు, రెండు రోజు జైలు అట్లా పెట్టడం జరిగింది యాక్సిడెంట్ చేసిన వాళ్ళు.
Okay sir.
అందుకని ఏంటంటే దీనిలో మనం గ్రహించాల్సింది ఏంటంటే ఏదైనా సరే అంటే స్టాటిస్టిక్స్ మళ్ళీ ఉండేటువంటి ఎక్కువగా జరుగుతున్నాయంటే ఖచ్చితంగా మార్పు ఆటోమేటిక్గా తీసుకొస్తారు, దాంట్లో డౌట్ లేదు.
Thank you sir, thank you so much.
Thank you,
మాకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. So thank you sir.
thank you.
So చూసారు కదండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే సార్ ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సార్ మొత్తం క్లియర్ చేసేస్తారు. సో చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్ కోసం BRK న్యూస్.